అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta municipal council సాధారణ సమావేశం చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణి అధ్యక్షతన సోమవారం కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగింది. ఎక్స్ అఫిషియో సభ్యులుగా హాజరైన రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అధికారుల పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. కమిషనర్ టీవీ రంగారావు సమాధానాలకు మండిపడ్డారు. సమావేశంలో కౌన్సిలర్ పిల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఫ్లెక్సీలపై పలు ఆంక్షలు విధిస్తున్న కమిషనర్ కంటికి పిచ్చుక గూళ్ళల్లా అల్లేసుకున్న కేబుల్ వైర్లు కనపడకపోవడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ప్రతి వీధిలోని కరెంటు స్తంభాలపై ఇదే పరిస్థితి ఉంటుందని పేర్కొన్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు చైర్పర్సన్ పతివాడ నూకా దుర్గారాణికి ఆమె పోడియం వద్దకు వెళ్లి చూపించారు. దీనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనికి కమిషనర్ టీవీ రంగారావు సమాధానమిస్తూ ఆయా సంస్థలు ప్రభుత్వానికి నేరుగా పన్నులు చెల్లించి ప్రతి స్తంభంకు జీఎస్టీతో సహా ట్యాక్స్ చెల్లిస్తున్నారని, దీనిపై తమకు ఎలాంటి అధికారం లేదని పేర్కొన్నారు. విద్యుత్ స్తంభాలకు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ప్రమాదాలు సంభవిస్తున్నాయని, దీన్ని దృష్టిలో ఉంచుకుని వీటిని నిషేధించినట్లు చెప్పారు. ఎవరు ఏర్పాటు చేసినా వాటిని తొలగించేందుకు టౌన్ ప్లానింగ్ విభాగంకు ఒక్కో ఫ్లెక్సీకి ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుందన్నారు. ఎవరైనా ఫ్లెక్సీ ఏర్పాటు చేయాలని అనుకుంటే అనుమతులు పొందాలని తేల్చి చెప్పారు. ఈ సమావేశంలో పలు వార్డు కౌన్సిలర్లు డిఈ శ్రీనివాస్, ఏఈలు పవన్ పవన్ అనూష, టౌన్ ప్లానింగ్ అధికారి R O Sastry, manager sanitary inspector Mutyala Satyaraju సిబ్బంది పాల్గొన్నారు.
పోతే నవ్వుతారు. ఇప్పుడు ఎలా నుంచి వచ్చి సంవత్సరం అయిందా, రెండేళ్ళు అయిందా? పాత ప్రభుత్వం వచ్చినాయా, కొత్త ప్రభుత్వం వచ్చినాయా? నవ్వుతారుగా.
నెలకి
మనకి ఇవి అవసరం లేదని చెప్పి తీర్మానం చేసి వాటిని మనం సరళ చేసుకోమందామా?
నెలకి రెండు లక్షల యాభై
కాదంటే మేము ఎందుకు తెచ్చుకున్నాం?
వాళ్ళు ఇచ్చారు సార్, మనం తెచ్చుకోవాలి.
అవును, ఇచ్చినట్టు ఒకటే మనం మనం తీసుకోకూడదు కదా సార్.
ఒకటి వాడుతున్నాం సార్, ఒకటి వాడుతున్నాం
ఒకసారి నేను అనేది అది కాదండి, నేను ఇప్పుడు ఎవరి ప్రభుత్వం వచ్చి ఇప్పుడు నాకు జ్ఞాపకం లేదు. పాత ప్రభుత్వం ఎన్నికలు వచ్చినాయా, కొత్త ప్రభుత్వం రావచ్చు నాకు తెలియదు. కానీ నేను ఏమంటానంటే అవి అలా ఉండటం వేస్ట్ కదా. అంచేత మనం మన మీకు కావాలంటే సిఆర్ తీసుకోండి సార్.
ఆల్రెడీ ఆల్రెడీ నేను
ఒకసారి మీకు కావాలంటే సిఆర్ తీసుకోండి, సరళది మా మా పట్టుకెళ్ళిపోమని చెప్పి.
సరెండర్ చేయమని ఆల్రెడీ వాళ్ళు
ఏమంటే మీరు ఏమంటే ఒకసారి అంటే కౌన్సిల్ సుప్రీం, మీరు కాదు, నేను కాదు, చైర్పర్సన్ గారు కాదు. కౌన్సిల్లో లేదు మనకు అవసరం లేదనుకుంటే మీ ఇష్టం.
అవసరం లేదనేది నేను వాళ్ళకి నోటీసులో పెట్టాను సార్. ఒకటి మనకి వేరే చోట షిఫ్టింగ్ ఉంటే కౌన్సిల్లో పెట్టి షిఫ్ట్ చేశారు.
అదే అండి,
వాళ్ళు ఇవ్వాలి సార్. మనకి ఈ లోపు ఒకటి వాడుతున్నాం మన గొల్లపుంత టిడ్కో కాలనీలో ఒక పదిహేను ఒకటి మనకి అవసరం ఉండి వాడుతున్నాం టిడ్కో కాలనీలో.
మొత్తం మొత్తం ఎన్ని వచ్చినాయి? లేకపోతే ఇంకో డాలర్ తెచ్చుకుందాం, మిగిలితే హ్యాండ్ ఓవర్ చేసేద్దాం. ఎందుకు మనకు అలాగా? ఏమంటే ఏమంటారు చెప్పండి
వాళ్ళ వాళ్ళకి చెప్పాను సార్, వేరే ముందు అన్ని
మరి ఎందుకు అలాగా?
ఇచ్చారండి.
ఇట్లాగే గత సంవత్సర కాలంలో చాలాసార్లు నోటీసులు ఇచ్చి వాళ్ళని మొట్టమొదటిసారిగా మన పురపాలక సంఘం తరపునే పనిచేయట్లేదని బ్లాక్ లిస్ట్ కూడా రికమెండ్ చేయడం జరిగింది. అయితే బ్లాక్ లిస్ట్ రికమెండ్ చేసిన తర్వాత నేరుగా గౌరవ మంత్రివర్యులకు కూడా టెలికాన్ఫరెన్స్లో నేనే స్వయంగా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మంత్రివర్యులు వాళ్ళని మందలించి ప్లాంట్ పెట్టమని చెప్పి ఒత్తిడి చేశారు. ప్లాంట్ తీసుకొచ్చి పెట్టడం అయితే పెట్టారు, కానీ పక్కన మనకి తక్కువ లోతు ఉండటం వల్ల వర్షం నీళ్లు ఉండిపోయి అది పని మొదలు పెట్టలేదు. కొంచెం ఆ నేల గట్టి పడితే వాళ్ళు కొద్దిగా రోడ్డు లాగా ఫామ్ చేసుకొని ఆ లిక్విడ్ వేస్ట్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అది కూడా పూర్తి స్థాయిలో మొదట్లో టెండర్ పిలవలేదు, సగం లిక్విడ్ వేస్ట్ మాత్రమే మన వాళ్ళు అంచనా డ్రోన్ ద్వారా వేసి పిలవడం జరిగింది. తిరిగి మరలా దాన్ని రెండోసారి టెండర్ పిలిపించి పూర్తిగా ఖాళీ చేసి ఆ నాలుగు ఎకరాల ప్రాంతాన్ని పార్క్ లాగా డెవలప్ చేయాల్సినటువంటి ప్రణాళిక కూడా మన ముందుందని చెప్పి సభాముఖంగా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడే మేము కింద కూర్చున్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సాలిడ్ వేస్ట్, లిక్విడ్ వేస్ట్ మీద జిల్లా కలెక్టర్ల సమావేశంలో కూడా చర్చిస్తూ ఉన్నారు. అయితే మనం ప్రతిపాదించిన విధంగానే అన్ని పురపాలక సంఘాలకు కూడా పెద్ద లారీలు ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో మిగిలిపోయినటువంటి గ్రాంట్ ద్వారా కొనుగోలు చేయడానికి అనుమతులు తీసుకొని ఉన్నారు. మొట్టమొదటిసారిగా మరి కలెక్టర్ల సమావేశంలో మొట్టమొదటిసారిగా కృష్ణా జిల్లా కలెక్టర్ గారు మచిలీపట్నం నగరపాలక సంస్థకి రెండు వాహనాలు వచ్చినట్లుగా ఇప్పుడే తెలియజేశారు పది నిమిషాల క్రితం. మిగతా వాళ్ళకు కూడా పంపిస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు మన స్వచ్ఛాంధ్ర ఎండి గారిని ఫైనాన్స్ నిధులతోటి వాహనాల్ని పంపించడం జరుగుతుంది. అయితే గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు లారీతో గుంటూరు జిందాల్ ప్లాంట్కు తరలించే పని వేరు, ఇక్కడ ట్రీట్మెంట్ ఇచ్చే పని వేరు. ఈ పని మీద తర్వాత మంత్రి గారు మాట్లాడిన తర్వాత కూడా నేను కూడా ప్లాంట్ వాళ్ళతోటి వారానికి రెండు సార్లు మూడు సార్లు మాట్లాడుతున్నా, అదే మాట్లాడుతున్నా. కొంచెం నమ్మకం అయితే లేదు, ఎందుకంటే వాళ్ళతోటి నేను గతంలో పనిచేసిన స్థలంలో గుడివాడలో కూడా వాళ్ళతోటి కొంచెం ఇబ్బంది పడ్డాను, వాళ్ళ సంగతి తెలుసు కాబట్టి ఏదైనా నవంబర్ తర్వాతే వాళ్ళు ఆ కార్యక్రమాన్ని చేస్తారని చెప్పి సభాముఖంగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. ప్రస్తుతం మనం పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎక్కడ చూసినా కూడా మనకి ఇవాళ ఇవాళే పంపిస్తాం.
ఎందుకన్నా అనడానికి ఇవాళ పంపడం ఏంటండి, నెల నుంచి ఎందుకు పంపలేదు?
అది చదువుదామని చెప్పే మొన్న కమిషనర్ గారు మన మన బుక్ని మన మీ చైర్మన్ గారి ఛాంబర్లో తెచ్చుకునే రైట్ ఉంది, ఉంది కదండి, లేదా కూడా లేదా?
ఏ విషయం అండి అది?
చైర్మన్ గారి ఛాంబర్ అఫీషియల్గా పట్టుకెళ్ళి రైట్ ఉందా లేదా?
సార్.
అదే చైర్మన్ గారి ఛాంబర్లో ఉందనే నా జ్ఞాపకం. లేదా కమిషనర్ గారి ఛాంబర్లో కూర్చొని చదవాలి ఎవరు చదువుకున్నా. నేను ఆయన ఛాంబర్కి వెళ్ళానండి చదువుదామనే, లేదు బుక్కు ఎక్కడ పెట్టాను తాళం, అందుకే దాన్ని అడుగుతున్నాను నేను, మీ బుక్ మీ హ్యాండ్ వచ్చిందా అని. అందులో ఏం రాశారో చదువుదామనే. మీరు పంపకపోతే నేను విజిలెన్స్ పెడతానండి ఈరోజు.
మేము పంపిస్తాం.
కాదు ఇవాళ విజిలెన్స్ పెట్టి తీరుతానండి, మీరు పంప మానేయండి. మొత్తం మీద ఏదైతే ఇవాళ ఈ షాప్ రూమ్ల అద్దెల బకాయిల్లో ఏమేమి అవకతవకలు ఉన్నాయో ఆ అవకతవకలన్నింటినీ కూడా పరిశీలించమని చెప్పి విజిలెన్స్కి మధ్యాహ్నం పెడతాను. నాకు ఆ తీర్మానం కాపీ అఫీషియల్గా పంపించండి నాకు ఈరోజు. పంపితే దాన్ని నేను కలిపి నేను విజిలెన్స్ ఎంక్వైరీ పెడతాను. షాప్ షాపు రూముల అద్దెలు వసూలు చేయడానికి కూడా బద్ధకం ఉన్నటువంటి అధికారులు మనకి మున్సిపాలిటీకి ఎందుకంటారు? రెండు, ఏమన్నా మన పైనుంచి కింద నుంచి మన సచివాలయాల నుంచి నేమ్ ట్రాన్స్ఫర్ ఇంకోటి నిబంధనలు కూడా పంపుతున్నారు, అది పన్ను ఏమో ఏదో దాన్ని అలా పెట్టి కూర్చొని పద్నాలుగు రోజులు అయ్యాక రిజెక్ట్. దాన్ని మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఏం చేయాలో తెలియట్లేదండి మన సచివాలయ సిబ్బందికి. వాళ్ళ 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 గోల ఏంటి? మన రెవెన్యూ సిబ్బంది ఎందుకు ఉంది ఇక్కడ? ఆర్ఏ గారికి తెలీదు, ఆర్ఓ గారికి తెలీదు, కమిషనర్ గారికి తెలీదు, ఇంకెందుకు మన అందరూ? ఏది కూడా బాగానే బాగాలేదమ్మా. రెవెన్యూ విషయంలో మాత్రం రెవెన్యూ సిబ్బంది పట్టించుకోవట్లేదు. కోర్టు కేసు గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ ఇక్కడ కౌన్సిల్ అడుగుతారేమని చెప్పి నేను వచ్చి గంట కూర్చొని మొత్తం తీస్తున్నారు నాకు వివరం. ఆ ప్లేడర్ గారికి ఏమో డబ్బులు కట్టం మనం, పైగా ఏమంటారు ఆర్ఓ గారు, ఆయన ఇష్టం వచ్చింది చెప్తున్నాడు. ఆయన ప్లేడర్ గారు వేస్ట్ అని మనకు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఆయన వేస్ట్ అన్నట్టుగా మాట్లాడుతున్నా, వేస్ట్ అని అనట్లేదు, ఆ టైప్లో మాట్లాడుతున్నాడు ఆయన. ఇరవై ఆటలు కట్టామండి, అది ఏమో కోర్టుకి వేయట్లేదు, రెండు ఆటలకి ఏమో రెండు వేసే కోర్టు కేసు అంటాడు ఆయన. పాతయండి. ఆయన అడుగుతుంటే అసలు డబ్బు ఎక్కడ కట్టారంటాడు ఆయన. ఏదో అడుగుతుంటే ఏదేదో చెప్తుంటారు, నాకేం అర్థం అవ్వట్లేదు. రేపు కౌన్సిల్లో మాట్లాడతానని చెప్పారండి మొన్న. అంటే నేను పట్టుకుని వచ్చారు అందరూ, అవన్నీ వివరాలు ఇచ్చారు. మనం డబ్బు కడతామని చెప్తున్నాం అంతే, కడతలేదండి. కట్టకపోతే అది ఏమైనా కోర్టు మన చుట్టమా? డబ్బు కట్టకుండా ఏమైనా మనం మాటించుకుని ఎదురు వెళ్ళిపోతారా? ఏదైనా రెవెన్యూ సెక్షన్ పని బాగోలేదు, దీని మీద మాత్రం కంపల్సరీ ఎంక్వైరీ పెడతాను నేను.
ఏడు బోర్డులను ఇచ్చారు అధ్యక్ష. వీళ్ళు ఎక్కడెక్కడ పెడతారు, వాటి సైజు అదే సార్.
అయితే ఉన్నాయి ఉన్నాయి అవి.
అంటే ఆ మెజర్మెంట్ మనకి దీంట్లో పెడితే బాగుంటుంది కదా అధ్యక్ష.
బోర్డు కనిపిస్తుంది.
మ్యాటర్ ఎక్కువ అయిపోతుంది.
పైన ఉన్న వాళ్ళేమో ఒకళ్ళేమో మూడు ఇచ్చారని, ఒక్కొక్కళ్ళేమో మూడు ఇచ్చారు. లీడ్ స్పేస్ అన్న వాళ్ళేమో ఏడు ఇచ్చారు.
మనకి ఎక్కువ ఇన్కమ్ వచ్చేది వీళ్ళు పెట్టారు కాబట్టి.
అదే సార్, అప్పుడు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది అన్నది మనకి ఏమన్నా కొటేషన్ ఇచ్చారంటున్నారు కదా.
మన సెంటర్ సెలెక్ట్ చేసామా లేదా మర్నాడు ఆ ఏడు ఎక్కడెక్కడ సెంటర్లో చెప్పండి, మిగిలిన మేము పెట్టుకుంటామని చెప్పి రెండు రోజులు వస్తే మళ్ళీ ఇస్తాం.
రేట్ డిటిసిపి రేటే సార్. ఇస్తాం సార్, డబ్బులు వచ్చేదే కదా మాకు.
మొన్న మనకి లేడీస్ స్పెషల్లో ఇంత అమౌంట్ అని చెప్పేసి ఇచ్చారు అధ్యక్ష, ఏడేట్లకని. అదే సార్, అదే.
అంటే ఇప్పుడు మన రిజిస్టర్ ఆఫీస్లోని చిన్న మాట అమ్మ అయిపోయింది కదా. అయితే మనం ముమ్మడి వెళ్ళి చేసుకోమంటున్నారు, పెళ్ళిళ్ళు ఏమైనా రిజిస్టర్ ముమ్మడి వెళ్ళి చేసుకోమంటున్నారు. వాటిని మండపేటలో కొద్దిగా ఇప్పించమని కోరుదామంటే అందరూ క్రైస్తవులను ఇబ్బంది పడుతున్నారమ్మా. కొంచెం అది సర్టిఫికేట్ ఇవ్వాలి దానికి పెళ్లి చేసుకున్నందుకు. అక్కడ ఇస్తలేదు, ముమ్మడి చేయించుకోమంటున్నారు. అది ఎమ్మె మీ ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్తూ అక్కడ ఎక్కడైనా చెప్తారేమో, ఆర్డర్ తెస్తారేమో అనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అది అంతకుమించి ఇంకేం కూడా కాదమ్మా. ఆ మ్యారేజ్ పెళ్ళికి చాలా ఇబ్బంది పడుతున్నారండి ఎవరు క్రైస్తవ మ్యారేజ్ కోసం.